Hi friends, so resort అలా షార్ట్ క్లిప్ పెడుతున్నాను. ఇది ప్రీవియస్ వీడియో కంటిన్యూషన్ అయితే కాదు. సో దాని పార్ట్ టూ కూడా వస్తుంది త్వరలో. సెలబ్రేషన్స్ అని చెప్పాను కదా. సో అది కాకుండా రిసార్ట్ అంతా ఎక్స్ప్లోర్ చేసామన్నమాట, ఎక్కడెక్కడ ఏముందో అనేసి. సో అదంతా మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. చాలా చాలా పెద్దగా ఉంది రిసార్ట్ అయితే. అసలు నడిచి నడిచి కాలు ఫుల్ నొప్పులు పుట్టాయి మొత్తం కవర్ చేసేసరికి అయితే. సో ఫుల్ గ్రీనరీగా చాలా చాలా బాగుంది. ఎంత పీస్ఫుల్గా ఉందో అసలుకి, చాలా బాగా అనిపించింది మాకైతే.
కొంచెం కూడా ఏ పొల్యూషన్ లేకుండా ప్రశాంతంగా, అన్ని టెన్షన్స్కి దూరంగా, అలా ఓన్లీ నేచర్తోనే అలా ఉంటే ఎంత బాగుంటుందో అసలుకి. సో హైదరాబాద్లో ఎవరన్నా ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. హైదరాబాద్లో లేకున్నా కానీ విజిట్ చేయొచ్చు, పర్లేదు. బాగుంది రిసార్ట్ అయితే. సో హ్యాపీగా మీరు ఫోటోషూట్స్ కూడా చేసుకోవచ్చు. మంచిగా అంబియన్స్ అయితే బాగుంది. డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్ ఉన్నాయి. సో హ్యాపీగా కపుల్ షూట్స్, కిడ్స్ షూట్స్ ఉంటాయి కదా, ఏదైనా చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి మాస్ మూవీలో బిల్డింగ్ అంట. సో విలన్ వాళ్ళ ఇల్లు. సో ఇది వచ్చేసి స్పెషల్ అట్రాక్షన్ ఇక్కడ. రెస్టారెంట్, కింద రెస్టారెంట్ ఉంటుంది. అలా పైన ఉందా అని చెప్పేసి పైన కూడా వెళ్ళిపోయాము. అక్కడ కూడా సమ్ కైండ్ ఆఫ్ రెస్టారెంట్ ఉంది, బట్ అదేమీ ఓపెన్లో లేదు. ఓన్లీ కింద మాత్రమే ప్రజెంట్గా రన్ అవుతుంది.
సో ఇదంతా వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అన్నమాట. ఇది మాకు ప్యాకేజ్లోనే ఇంక్లూడ్ అయింది, only with breakfast. Lunch and dinner అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి సెపరేట్గా. సో బ్రేక్ఫాస్ట్లో చాలా చాలా ఐటమ్స్ పెట్టారు. Bread butter, jam, muffins, donuts, fruits అయితే papaya, watermelon and musk melon పెట్టారు. సో మిల్క్ కార్న్ఫ్లేక్స్ తినే వాళ్ళకి కార్న్ఫ్లేక్స్ అండ్ ఇది వచ్చేసి ఇడ్లీ, దోశ. అప్పుడప్పుడే అలా దోశ వేసి తెచ్చి దీంట్లో పెడుతున్నాను అనమాట, మసాలా దోశ. అండ్ హాట్ హాట్గా ఉప్మా, బోండాలు, సాంబార్, చట్నీ, అలాగే వాటిలోకి ఘీ, కారపొడి, అల్లం పచ్చడి, కాఫీ. ఇదంతా ఇంకా పెట్టలేదు. కాఫీ అండ్ మిల్క్ షేక్స్ కూడా ఉంది. సో ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ సర్వ్ చేసేసుకుంటున్నాను. హ్యాపీగా ఎంత బ్రేక్ఫాస్ట్ అయినా లాగించవచ్చు. సో స్వీట్ ఐటమ్స్ అయితే మఫిన్స్ అండ్ డోనట్స్ ఉన్నాయి చూడండి, వడల్లాగే ఉన్నాయి అచ్చం డోనట్స్ అయితే. చాలామంది వీటిని చూసి వడలని కన్ఫ్యూజ్ అయిపోయారు, బట్ అవి డోనట్స్. సో ఇవి బోండాలు, హాట్ హాట్ అప్పుడే తెచ్చి అలా పెట్టేస్తున్నారు. సో అన్నీ ట్రై చేద్దామని చెప్పేసి అన్నీ అయితే వేసేసుకొని, సాంబార్ వేసేసుకొని, చట్నీ వేసేసుకొని తినడానికైతే వెళ్ళిపోయాము. సో బ్రేక్ఫాస్ట్ అయితే టేస్ట్ బాగుంది, చాలా బాగా అనిపించింది. మంచి మసాలా దోశ చట్నీలో ముంచుకొని తింటుంటే చాలా బాగా అనిపించింది. ఫుడ్ అయితే బాగుంది. సో బాయిల్డ్ ఎగ్స్ అవన్నీ కూడా తినేసి మళ్ళీ అలా ఎక్స్ప్లోరింగ్కి బయలుదేరాము. సో ఇక్కడ వచ్చేసి అన్ని ఇండోర్ గేమ్స్ అన్నమాట.